శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి అంశాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని గమనించినట్లయితే కనుక రేపటి రోజున మీకు జాగ్రత్త పడాల్సినటువంటి అవకాశాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు రేపటి రోజున డబ్బుల పరంగా, విలువైన వస్తువుల పరంగా, ముఖ్యమైన పత్రాల పరంగా జాగ్రత్తగా ఉండాలి. బంగారు ఆభరణాలు, ధనము వీటిలో మీరు జాగ్రత్త వహించాలి. అది ఇంట్లో కావచ్చు, లేదా మీరు ప్రయాణం చేస్తున్న సమయంలో కావచ్చు, ఏ సమయంలో అయినా సరే మీకు సంబంధించిన విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఎవ్వరికీ కూడా ఏ అంశంలో అయినా సరే మాట ఇవ్వకూడదు. అది షూరిటీ విషయంలో కావచ్చు, అప్పుల విషయాల్లో కావచ్చు, లేదా ఏదైనా పనులలో హామీ ఉండే ప్రయత్నమే కావచ్చు. అలాంటి పనులు మీరు రేపటి రోజున చెయ్యకండి. అలా గనక మీరు చేస్తే అనుకోని ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి మీ శక్తికి మించిన పనులు మాత్రం, మీ శక్తికి మించిన భారాలు మాత్రం మీ నెత్తిన వేసుకోకండి. ఉద్యోగస్తులకు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ సంస్థలలో కానీ, ఇంట్లో కానీ, ప్రయాణాల సమయంలో కానీ మీరైతే అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. లేదంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళు వలన మీరు ఇబ్బందులకు గురి అవుతారు. కాబట్టి వారి నుండి మీరు దూరంగా ఉండాలి. ఈ అవకాశం దొరికిన తర్వాత వారు మిమ్మల్ని వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటారు. కాబట్టి ఎవరికి కూడా రేపటి రోజున ఇటువంటి అవకాశాలను ఇవ్వకండి. ఇక భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో గొడవలు జరిగే పరిస్థితి ఉండబోతూ ఉంది. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కనిపిస్తున్నాయి. మాట పట్టింపులు వస్తాయి. మీరైతే రేపటి రోజున జాగ్రత్తగా ప్రవర్తించాలి. ముఖ్యంగా వృత్తి వ్యాపార పరంగా మీకు అధికారుల నుండి దాడుల వలన కొంత ఇబ్బంది పడతారు. మీరైతే రేపు ప్రతి అంశంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగతంగా మీరు వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త పడటం మంచిది. ఎందుకంటే వాహనపరమైన ఖర్చులు జరిగే అవకాశం ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో కొంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రధానంగా స్త్రీలకు వెన్నుకి అలాగే మోకాళ్లకు సంబంధించిన ఇబ్బందులు కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కొంత అనుకూలత కనిపిస్తోంది. చదువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక అనవసరమైన వ్యామోహాలకు మీరు దూరంగా ఉండాలి.
మంచి అవకాశాలు త్వరలో రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సమయాన్ని పాడు చేసుకోకండి. క్రయ విక్రయాల వలన కొంత ధనలాభం కనిపిస్తోంది. నష్టాలను అధిగమిస్తారు. ముఖ్యంగా రేపటి రోజున మీరు ఎవరితోనూ వితండవాదన పెట్టుకోకూడదు. అది మీకు మంచిది కాదు. మీ మైండ్ సెట్ను డిస్టర్బ్ చేస్తుంది. రేపటి రోజున మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు మీ శ్రమకు తగిన ఫలితం అనేది అంత త్వరగా కనపడటం లేదు. వ్యాపార పరంగా కూడా అంతంత మాత్రంగానే ఉండబోతూ ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త పడండి. ప్రయాణం చేసే ముందు హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా ఆటంకాలు తొలగిపోతాయి. చూసారు కదా, మేషరాశి వాళ్ళకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.